వేస్ట్ డీకంపోజర్తో చేపల వేస్టేజ్ కలిపి ఫిష్ amino acid తయారు చేసే విధానం. ఇది పూర్తిగా వేస్ట్ డీకంపోజర్ తయారు చేసే విధానమే. ముందుగా బెల్లాన్ని తీసుకొని మెత్తగా దంచాలి. దాన్ని నీళ్ళల్లో కరిగించాలి. దంచిన బెల్లాన్ని ఫస్ట్ మనం నీళ్ళలో కలుపుకుంటే మంచిగా కరుగుతుంది. దీని తర్వాత డ్రమ్లో పోయాలి. ఇది పోసిన తర్వాత వేస్ట్ కంపోజర్ తీసి ఇందులో కలపాలి. చేపల వేస్టేజ్ తీసుకోవడం జరిగింది. దీన్ని వేస్ట్ డీకంపోజర్తో పాటు నీటిలో కలుపుతాము. వారం రోజుల్లో ఇదంతా కూడా అందులో డైల్యూట్ అయిపోతుంది. బెల్లం కలిపిన నీళ్ళు పోస్తున్నాం ఇప్పుడు. పోసి బెల్లం నీరు పోసిన తర్వాత ఒకసారి ఇలా కలపాలి. వేస్ట్ డికంపోజర్ లోపల ఈ రంగులో ఉంది. ఏదైనా కర్రపుల్లతో కలిపితే అది సరిగా మొత్తం కలుస్తుంది. చేత కూడా ముట్టుకోవచ్చు, ఏం కాదు. ఇటు ఇటు తిప్పు.
ఆ లోపల కింద మనకు వైట్ వ్యాక్స్ లాగా ఉంటుంది, అది దానికి ఫుడ్డే. ఇప్పుడు మనం కలిపిన తర్వాత ఇలా అయింది. ఇందులో వేసేసి డ్రమ్లో అది దులుపు, దాంతో బాటిల్ దులుపు, కలిపేసి ఇంకేమైనా ఉంటే కూడా అది అంతా కలిపేసి.
మొత్తమేనా? మొత్తం.
ఓకే, ఆగు ఆగు ఆగు. ఫస్ట్ ఇది ఒకసారి కలుపు. అది వేసినావు కదా, వేసిన తర్వాత ఒకసారి కట్టేతో కలుపు. బెల్లం నీళ్ళు కలిపిన తర్వాత వేస్ట్ డీకంపోజర్ కలపాలి. వేస్ట్ డీకంపోజర్ వేసిన తర్వాత ఇలా కర్రతో కలపాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలిపినట్టయితే మనకు 4 రోజుల్లో వేస్ట్ డీకంపోజర్ ద్రావణం తయారవుతుంది. ఇది వేస్ట్ డీకంపోజరు ద్రావణం తయారీ విధానం. అయితే ఈ ద్రావణంలో తయారు చేసిన తర్వాత అంటే నిల్వ ఉన్న తర్వాత ఎండలో అయినా మనం పెట్టవచ్చు, నీడలో అయినా పెట్టుకోవచ్చు, పైన కవర్ వేయచ్చు, వేయకపోవచ్చు. తర్వాత ఇది తయారైనట్టు మనకు గుర్తు ఏంటంటే ఇది బాగా పులిసిన వాసన వస్తుంది. పులిసిన వాసన వచ్చిందంటే ఇది తయారైనట్టుగా మనకు ఒక గుర్తు అన్నట్టు. అప్పుడు మనం దీన్ని వాడుకోవచ్చు. అయితే ఇందులో వర్షం నీళ్ళు పడితే పాడవుతుంది అని కొంతమంది చెప్పారు. అలా జరగది. వర్షం నీళ్ళు పడ్డా ఏది పడ్డా కూడా పాడు కాదు. తర్వాత ఒకరోజు కలపకపోయినా కూడా ఇది తయారు కాదు అన్నారు. మధ్య మధ్య మనం 1-2 రోజులు కలపకపోయినా అని తయారవుతుంది. కాబట్టి మరి ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు ఈ విధానంలో తయారు చేసుకొని వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఇందులో చేపల వేస్టేజ్ కూడా కలుపుతున్నాం. అంటే amino acid, fish amino acid చేయడానికి వేసి అందులో మెల్లగా కలుపు కర్రతో. ఈ చేపల వేస్టేజ్ కూడా మనకు 3-4 డేస్లో మొత్తం ఇందులో డైల్యూట్ అయిపోతుంది. కొంచెం బెల్లం నోట్లో పెట్టుకొని మాట్లాడుతున్న వల్ల మాట స్పష్టంగా <laughs> రావడం లేదు, క్షమించాలి. అయితే ఈ ద్రావణం తయారైన తర్వాత తీసుకొని డైరెక్టు ఈ ఫిష్ అమినో యాసిడ్ను పంట పైన స్ప్రే చేసుకోవచ్చు. ఒక పంపుకు 1 లీటర్ పోసుకుంటే సరిపోతుందండి. మిగతాది మీ ఏమన్నా మిగిలితే పొలానికి పారించండి. నమస్కారం.